మున్సిపల్ ఎన్నికల బరిలో దిగిన ఓ అభ్యర్థి ఏకంగా 8 కోట్ల ఆస్తి పన్ను చెల్లించారు. ఇది విన్నాక ఎవరికైనా మైండ్ పోవడం ఖాయం. నిజామాబాద్ పట్టణ మున్సిపల్ ఎన్నికల బరిలో దిగిన కే సమంత నరేందర్ రెడ్డి 2009 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు 17 ఏళ్లుగా 8 కోట్ల ఆస్తి పన్ను కట్టకుండా కథ నడిపిస్తున్నారు. ఆమె భర్త నరేందర్ రెడ్డి నగరంలోని ఓ ప్రముఖ హోటల్లో డైరెక్టర్గా ఉన్నాడు. మున్సిపల్ ఎన్నికల్లో బరిలో దిగడానికి పాత బకాయిలు చెల్లిస్తేనే నో డ్యూ సర్టిఫికెట్ ఇస్తామని మున్సిపల్ అధికారులు చెప్పడంతో ఆయన హైకోర్టుని ఆశ్రయించారు. అయితే హైకోర్టు మాత్రం చట్టం ముందు అందరు సమానమే, తప్పకుండా బకాయిలు చెల్లించాల్సిందేనని స్పష్టం చేసింది. దీంతో చేసేదేం లేక 6 డీడీల రూపంలో ఆ 8 కోట్ల మొత్తాన్ని మున్సిపల్ అధికారులకు అప్పజెప్పారు. వీరు 8 కోట్ల పన్నులు ఒక్కసారి కట్టడంతో నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఖజానా ఒక్క రాత్రిలో కలకల్లాడింది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అదే సామాన్యుడైతే 2 బైక్ చలాన్లు ఉంటేనే ట్రాఫిక్ లో పోలీసులు బైక్ కి తీసుకుంటారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ట్రాఫిక్ చలాన్ల డిస్కౌంట్లు ఇవ్వద్దు, ఫైన్లు ఉన్న వాళ్ళు వాళ్ళే కడతారని చెప్పారు. మరి సీఎం గారు ఇది మీకు కనిపించడం లేదా? నిజామాబాద్ లో 8 కోట్ల పన్ను ఎగ్గొట్టిన వారు మీ కాంగ్రెస్ వారే కదా, మరి వారికి ఎలాంటి డిస్కౌంట్ ఇచ్చారని ఇన్నాళ్ళు పన్నులు ఎగ్గొట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు హడావిడిగా మున్సిపల్ ఎన్నికలు రావడంతో పన్నులు కట్టారు, కానీ వాటికి వడ్డీ ఎవరు కడతారు సీఎం గారు? చట్టాలు సామాన్యులకు ఇలాంటి బడాబాబులకు ఒకే విధంగా పనిచేయవా? సరే, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు muncipal elections ఉన్నాయి కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకుంటే ఎన్నాళ్లకు ఇంకెన్ని కోట్లు అయ్యేంత వరకు పన్ను కట్టకుండా ఎగ్గొట్టేవారు ఎవరికి తెలుసు? అసలు వీళ్ళ మాదిరి ఇంకెంతమంది ఉన్నారో, వీరికన్నా పన్ను ఎక్కువ కట్టేవారు లేరని చెప్పగలమా? కోర్టు ముక్కు పిండి వసూలు చేస్తే గానీ పన్నులు కట్టలేదు వీళ్ళు. ఈ సమంత నరేందర్ రెడ్డి నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పదవి ఆశిస్తున్నారు కాబట్టి 8 కోట్ల రూపాయల పన్నును అప్పటికప్పుడు కట్టారంటే ఇక ఎన్నికల్లో ఎన్ని కోట్లు ఖర్చు పెడతారో మీ ఊహకే వదిలేస్తున్నా. అసలు రేపు ఎన్నికల్లో గెలిచి మేయర్ పదవి ఎక్కితే వచ్చే 5 సంవత్సరాల కాలంలో ఇంకెన్ని కోట్లు వెనకేసుకుంటారో నిజామాబాద్ ప్రజలకే తెలియాలి. వీరు నిజంగానే మేయర్ అయితే ఆ దంపతులు అంతకంతకు సంపాదించకుండా వదిలేస్తారా? మీ అభిప్రాయం ఏంటి కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.